అందరికీ హాయ్ అండి, welcome to my channel Alekhya Suresh vlogs. ఏంటి ఫుడ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? సో మా నేను రీసెంట్గా బా బారసాలకు వెళ్ళాను, షార్ట్స్లో అప్లోడ్ చేశాను కదా. సో లాంగ్ వీడియో అయితే మాత్రం ఇప్పుడైతే అప్లోడ్ చేశాను. వీళ్ళందరూ మా అమ్మ తరపు రిలే రిలేటివ్స్ అనమాట. సో నాకైతే ఇంతమంది రిలేటివ్స్ అమ్మ సైడు ఉంటారన్న సంగతి అయితే మాత్రం నాకైతే తెలియదు. సో నేను ఈ ఫంక్షన్ ఈ బారసాలకు వెళ్ళడం ద్వారానే నాకైతే తెలిసింది. సో పుట్టిన పాప కూడా చాలా లక్కీ అని అయితే నాకైతే అనిపించింది. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మంది మా స మా రిలేటివ్స్ అందరూ కూడా, అమ్మ సైడ్ రిలేటివ్స్ అందరూ కూడా సో ఈ ఫంక్షన్కే ఎక్కువ మంది వచ్చారు. సో అందువల్ల నాకు చాలా లక్కీ అనిపించింది అండ్ చాలా హ్యాపీ కూడా ఉండింది వాళ్ళందరినీ కలవడం, మాట్లాడడం. ఎప్పుడో మేము మాకు ten years five seven years below ఉన్నప్పుడు చూశారు వాళ్ళంతా మమ్మల్ని. సో మళ్ళీ ఇప్పుడు నాకు పెళ్ళయ్యి పిల్లలు పుట్టి మా పిల్లలు టెన్ ఇయర్స్ అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళని కలుస్తున్నాం అంటే చూ అర్థం చేసుకోండి, చాలా హ్యాపీగా ఉండిద్ది కదా. సో మా అమ్మ అయితే అందరికీ ఇంకా నన్ను అయితే పరిచయం చేసింది. అంటే నాకు తెలియదు, వాళ్ళకి నేను తెలుసు కానీ నాకు వాళ్ళు తెలియదు పలానా వాళ్ళ అమ్మాయి అని చెప్పేసి. సో అందరిని అయితే పరిచయం చేసుకున్నాను. సో అందరూ నెంబర్స్ తీసుకున్నాము, ఫొటోస్ దిగాము, మొత్తానికైతే హ్యాపీగా గడిచిపోయింది. ఇంక మేమైతే మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయామన్నమాట. సో ఒంగోలు అయితే మేము రీచ్, ఒంగోలులో మా పా వేరే నగర్లో ఉంటారు మా అన్నయ్య వాళ్ళు. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఒక ట్వంటీ మినిట్స్ జర్నీ పట్టిద్ది. సో మేమైతే చాలా అయితే చాలా టెన్షన్ పడ్డాము, అమ్మో ట్రైన్ మిస్ అయిపోతామో ఏమో అని. సో మొత్తానికి అయితే మాత్రం ట్రైన్ అయితే రీచ్ వచ్చేసింది. ట్రైన్ ఒక ఫైవ్ మినిట్స్ ముందే వచ్చాము స్టేషన్కి. ట్రైన్కి కూడా అయితే రీచ్ అయిపోయాము, ఎక్కేసాము ప్రశాంతంగా. సో సీట్స్ కూడా ఉన్నాయి. Ongole to Vijayawada minimum two two and half hours journey మాత్రమే పట్టిద్ది. సో ఎక్కువ టైం పట్టదు, మాకు అలవాటు అయిపోయింది ఇంకా ట్రైన్ జర్నీ అనేది. సో మొత్తానికైతే విజయవాడ అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా దిగేసాము. మా పిన్ని వాళ్ళు ఇంకా అటు సైడ్ వెళ్ళిపోయారు. మేము మా పిన్ని వాళ్ళు ఉండేది వేరే సైడ్, మేము ఉండేది వేరే సైడ్ కాబట్టి సో ఎవరికి వాళ్ళు ఇంకా బాయ్లు చెప్పేసుకొని బాయ్ పిన్ని అంటే బాయ్ అమ్మ అని చెప్పేసి అన్నారు. ఇంకెవరి కాలం వెళ్ళిపోయాం అనమాట. బాయ్, మళ్ళీ ఇంకొక నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ అలేఖ్య.